ना पेरेसिंगल ओके कृष्णय वेरी गुड దాన్ని ఎదుర్కొనే విధంగా ఉపాయంతో బయటపడే విధంగా అమ్మాయి ప్రవర్తించింది కాబట్టి దీన్ని ఒక ఆదర్శంగా తీసుకోవాలి ఎవరన్నా ఇలా కిడ్నాప్ అయినప్పుడు పిల్లలు లేదంటే ఎవరన్నా మాయమాటలు తీసుకెళ్లేటప్పుడు తప్పించుకునే విధంగా వాళ్ళు అనేది ఇంపార్టెంట్ దీంట్లో ఓకే థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ జాగ్రత్త అన్న వెరీ గుడ్ థ్యాంక్ యూ అమ్మాయి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాను కూడా ఏంటంటే ధైర్యంగా అమ్మాయి ఎక్కడ భయపడకుండా ధైర్యంగా ఎయిత్ క్లాసా పాప అందుకని ప్రెస్ మీట్లో కూడా చెప్పడం అమ్మాయి ధైర్యంగా మాట్లాడారు ధైర్యంగా ఓకే గుడ్ థ్యాంక్ యూ అమ్మా లేదు మళ్ళీ లేదు పిల్లలు పోలీసులు ఎప్పుడూ పిల్లలు మీకోసమే ఉండేది పోలీసు ఓకే థ్యాంక్ యూ చేస్తుందన్నా ఓకే ధైర్యంగా అరవడం అన్నీ చేసావు వెరీ గుడ్ ఓకేనా ధైర్యంగా ఉండండి ఇబ్బంది ఏం లేదు వాడిని లోపల పంపుతాం పిల్లల్ని ఎప్పుడు కూడా కంటికి రప్పలాగా ఎక్కడ వస్తుందో వెళ్తున్నారు అనేది ఇమీడియట్లీ పోలీస్ రావటం లేదంటే పక్కన వాళ్ళకి చెప్పడం సిగ్నల్ చేయటం అన్ని చేయాలి సో దిస్ ఎ గుడ్ ఎగ్జాంపుల్ దిస్ కేస్ ఓకేనా నా పాదురా జాగ్రత్త పిల్లలు చేస్తాను చేస్తాం వద్దు బాబు థ్యాంక్ యూ థ్యాంక్ యూ తప్పకుండా జాగ్రత్తగా చూసింది ఎందుకు మొత్తం ఏం జాబ్ జాగ్రత్త చూసుకున్న పిల్లలు ధైర్యం ధైర్యం ఉందండి మీ పాప ఉన్న ధైర్యం ఉండాలా దీంట్లో విషయం మాకు ఎప్పుడు నోటీస్కి వచ్చిందో ఇమ్మీడియట్లీ డిఎస్పి గారు ఒక వాట్సాప్ గ్రూప్ని క్రియేట్ చేయడం జరిగింది ఇంక్లూడింగ్ ఓకే గుడ్ ఈవినింగ్ టెబల్ బడి ఈరోజు ఒక ఇంపార్టెంట్ ఇష్యూ ఒక అమ్మాయి చాలా తెలివిగా చాలా ధైర్యంగా ఒక కిడ్నాపర్ నుంచి తప్పించుకున్నటువంటి సంఘటన ఇది అమ్మాయి చేసినటువంటి సాహసం అలాగే అమ్మాయికి ఉన్నటువంటి సమయస్ఫూర్తి ఒక కిడ్నాప్ నుంచి బయటపడటం జరిగింది ఈ కేసుకు వివరాలకు సంబంధిస్తే శ్రీనివాసులు అనే వ్యక్తి తిరుపతిలో టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన బతుకు దేవుల కోసం అక్కడ వెళ్ళారు వెళ్ళిన తర్వాత అక్కడ ఎదురుగా ఉన్నటువంటి ఒక ఈశ్వర్ రెడ్డి అనే ఒక వ్యక్తిలో పరిచయం అయింది వీళ్ళకి కొన్ని అవసరాలు తీస్తే అప్పు తీసుకోవడం జరిగింది సో లాక్డౌన్ రావటం అలాగే కొన్ని వేరే వేరే ఇబ్బందుల వల్ల శ్రీనివాసులు ఇక్కడ మోవోవారి మన చెమ్మకొత్తి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇక్కడ స్థిరపడ్డారు సో ఇతను కొంత బాకీ ఉంది అతనికి ఒక ఐదు లక్షలు తీసుకొని కొంత అమౌంట్ పే చేశారు ఈశ్వరుడు అనే వ్యక్తి మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ ఆన్లైన్ సర్వీస్ చేస్తుంటారు అక్కడ పరిచయం ఫ్యామిలీస్కి కూడా సో కొన్ని రోజులకి డబ్బులు ఇవ్వకపోతే ఈరోజు రోజు అమ్మాయి ఆగస్టు పదిహేను స్కూల్లో ఈ సెలబ్రేషన్స్ పార్టిసిపేట్ చేసి తిరిగి ఇంటికి వెళ్ళే టైంలో ఈ అబ్బాయి రావడం జరిగింది గుర్తుపడుతుంది కాబట్టి అంకుల్ ఎక్కడ అంటే మాదిరిగా మీ ఇంటికి వెళ్దామంటే దారి తెలియదు అని చెప్పి అమ్మాయిని బండిలో ఎక్కించుకొని అలాగే తెలిసినొక్తి కాబట్టి అమ్మాయితో ఈ అమ్మాయి కూడా అంకులు తెలుసు కదా అనేసి ఎక్కింది ఎక్కిన తర్వాత కొంతసేపు తర్వాత ఇక్కడ స్వీట్లు తీసుకెళ్ళాలి ఇక్కడ చేమకులు బాగుండు మనం ఒంగోలుకి వెళ్ళి స్వీట్లు తీసుకుందామంటే అంటే అమ్మాయి సరే మంచి స్వీట్స్ కదా అంకులు తెలిసిన అంకులు కదా అనేసి ఒంగోలు వరకు రావడం జరిగింది ఇంకా అతను ఒంగోలు నుంచి తిరుపతి వైపు ప్రయాణిస్తున్నాడు అమ్మాయికి అప్పుడు భయమేసి అది ఏదో జరుగుతుంది నన్ను కిడ్నాప్ చేస్తారన్న విషయంతో ఏడిస్తే అప్పుడు ఫోన్లో వాళ్ళ నాన్నతో మాట్లాడడం జరిగింది అతను అప్పుడు క్లియర్గా చెప్పారు డబ్బులు ఇస్తే మీ అమ్మాయిని వదులుతాను లేదంటే కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి చంపేస్తాను బెదిరించడం జరిగింది సో ఇది ట్వెల్వ్ థర్టీ అరౌండ్ ఆ టైంలో జరిగింది వాళ్ళ నాన్న ఎన్ని తేరుకొని మనకు వన్ ఫార్టీ ఫైవ్కి మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది సో ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఇమ్మీడియట్లీ చెంకుర్తి సిఐ అండ్ వాళ్ళ టీము కృష్ణ ఎస్ఐ కూడా సీసీ కెమెరాలు ఎవరు ఏంటి బండి నెంబర్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసింది ఆల్రెడీ ఇమ్మీడియట్లీ మా నోటీస్కి రావడం డిఎస్పీ గారికి నాకు కంపల్సరీ వాళ్ళు హైవే సెల్ ఫోన్ సిగ్నల్స్ అన్నీ కూడా ట్రేస్ చేయడం టువర్డ్స్ నెల్లూరు వైపు వెళ్తున్నారంటే మేము సింగరాయకొండ టంగుటూరు జరుగుమల్లి ఉలోపాడి పోలీస్ స్టేషన్లన్నీ కూడా అలర్ట్ చేసాం టోల్ గేట్లు అన్నీ కూడా సో చివరికి ఎమ్ఐ ఎప్పుడు ఒంగోలు దాటుతుంటే కేకలేయటం అరవటం అన్నీ చేస్తుంది సో టోల్ గేట్ దగ్గర కూడా ఒకతను ఎవర్రా నువ్వు అది ఇది అంటే స్పీడ్గా అక్కడి నుంచి ఇంకా వేగంగా వెళ్ళిపోవడంతో ఈ అమ్మాయి కొంచెం ఏడ్చి కొంత ఆ స్పీడ్లో భయపడి దమ్మును కాము కూర్చుంది సో మన టీంలన్నీ కూడా రాజేష్ అండ్ టీం కూడా ఇక్కడి నుంచి ఇన్ఫార్మ్ చేయడంతో మనకు కావలి రూరల్ దగ్గర బిట్రగుంటనే దగ్గర ఆ కిడ్నాపర్ని ఈ అమ్మాయి కూడా అప్పుడు అక్కడ అరవడం అన్నీ చేయడంతో ఇమ్మీడియట్లీ ఐడెంటిఫై చేసి ఈ అమ్మాయిని మనం రెస్క్యూ చేయడం జరిగింది చాలా ధైర్యంగా ఈ అక్కడ నిన్ను కిడ్నాప్ చేశారని చెప్పడం ఈ లోపల పోలీసులు వచ్చి ఆ రాజేష్ సిఐ టీమ్ అంతా కూడా రెస్క్యూ చేయడం జరిగింది అమ్మాయి చాలా ధైర్యంగా కూర్చున్నా కూడా భయపడకుండా ఎక్కడ కూడా పోలీసులకు వాళ్ళ నాన్న కూడా చెప్పింది ఫోన్లో కూడా బట్ వెళ్తున్నప్పుడు ఏడవటం సిగ్నల్ ఇవ్వడం నన్ను కిడ్నాప్ చేశారనేసి అతను టోల్ గేట్ దగ్గర తరుగుకోవడం ఇవన్నీ కూడా జరిగాయి సో అమ్మాయి నేను రిక్వెస్ట్ చేసేది పేరెంట్స్ అందరిని కూడా ఎవరైనా తెలియని వ్యక్తులు ఎవరైనా తెలిసిన వాళ్ళు తెలిసిన తెలియని వాళ్ళు వచ్చినా కూడా సో ఎవరు కూడా వాళ్ళతో వెళ్ళొద్దని తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి చెప్పండి అలాగే సమయస్ఫూర్తితో ఈ అమ్మాయి కిడ్నాప్ నుంచి తప్పించుకోవడం పోలీసులకి ఇన్ఫర్మేషన్ తల్లిదండ్రులు కూడా కొంత తొందరగా ఇవ్వడం మనం సీసీ ఫుటేజ్ అలాగే సెల్ఫ్ సిగ్నల్స్ అన్నీ ట్రేస్ చేయడం ద్వారా ఈరోజు అమ్మాయిని మనం చక్కగా ఎటువంటి ఇష్యూస్ లేకుండా తల్లిదండ్రులతో కూడా నేను మాట్లాడడం జరిగింది కొంత డేటా తీసుకుంటే తిరుపతికి సంబంధించినటువంటి ఈశ్వర్ రెడ్డి అనే ఒక వ్యక్తి అతన్ని మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది రిమాండ్ కూడా చేస్తున్నాం ఇంకా ఏమైనా కారణాలు ఉన్నాయా దీని వెనకాలన్నీ కూడా విశ్లేషిస్తాం థ్యాంక్ యూ